హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. నేను ఇక్కడ వాటర్ తాగే ఫోజ్ చూసి తప్పుగా అయితే అనుకోకండి. మీరు ఒక్కసారి యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేస్తే ఈ పొజిషన్లో ఉండి వాటర్ తాగటం వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నది మీరు చూడొచ్చు. మరీ ఎక్కువసేపు అలా ఉంటే మీరు కూడా మళ్ళీ ఏదోలా అనుకుంటారని కూర్చుండిపోయాను అనమాట. ఇక ఈరోజు నేను జీడిపప్పు ఉప్మా చేస్తున్నాను. ఉన్న గుప్పెడు జీడిపప్పుకి ఉప్మా అంటే మేము నలుగురికి మరీ కామెడీగా ఉండొచ్చు, కానీ సంయుక్త నేను ఎలా ఉన్నా ఉప్మాని తినేస్తాం. అంటే టమాటా బాత్ ఉండి చట్నీ లెక్కుంటే ఎక్సలెంట్గా లాగిస్తాము. అసలు చాలా ఇష్టం అండి నాకు టమాటా బాత్ అండ్ పల్లీల చట్నీ కాంబినేషన్లో ఉప్మా లాగించడం. కానీ మా వారికి అఖిల్కి అస్సలు నచ్చదు. ఎంత అమృతం లెక్క చేసి పెట్టి ఇంట్లో పెట్టు, బయట పెట్టు, ఎక్కడైనా పెట్టు, ఆయనకి పకోడీలన్నా లేకపోతే ఇలా ఉప్మా అన్న అస్సలు నచ్చదనమాట. ఎందుకంటే మాకు తెలియక పెళ్ళైన కొత్తలో అమ్మ పకోడీలే వేసేది ఎప్పుడు మేము వెళ్ళినా. ఒకసారి కొంచెం ఆయన తిన్నారనేసి ఓ ఇష్టంగా తింటున్నారు బాబుకి నచ్చిద్దేమో అనేసి ఆయన కూడా మొహమాటానికి తినేవాళ్ళు 1-2 సార్లు. తర్వాత మూడోసారి చెప్పారు నాకు పకోడీ నచ్చదు, మీ అమ్మ పకోడీయే వేస్తుందని. అప్పుడు చెప్పాను, అమ్మ ఆయనకి పకోడీ ఉప్మా నచ్చదంటే నువ్వు అవి చెయ్య మాకు అనేసి. మళ్ళీ నేను ఒకవేళ మీ అమ్మ చేసేది నాకు నచ్చలేదని చెప్తే ఫీల్ అవుతానని ఆయన 1-2 సార్లు నాకు కూడా చెప్పలేదంట. తర్వాత తెలిసింది. అవన్నీ అంటే ఎలా అంటే లైక్ పెళ్ళైన కొత్తలో పూర్తిగా వాళ్ళ గురించి మనకు తెలియనప్పుడు తొందరగా మాట్లాడకూడదు. వాళ్ళు ఫీల్ అయ్యి హట్ అయ్యి ఏదో సమ్ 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 వాళ్ళు ఇదయ్యారనుకోండి, లేనిపోని రిస్క్ లెక్క ఫీల్ అవుతారు కాబట్టి సో నిదానంగా చెప్పుకోవాలన్నట్టుగా ఆయన 1-2 టైమ్స్ చూసి చెప్పారు. మా అమ్మేమో నా అల్లుడు ఇష్టంగా తింటున్నాడని వెళ్ళినప్పుడు ప్రతిసారి మధ్యాహ్నం పూట పకోడీయే చేసేదన్నమాట. ఆయనకి చక్కగా ఏమంటారు పూరీలు, తర్వాత ఇలాంటివి నచ్చుతాయి. నిజంగా చెప్తున్నా, గారెలు చేసినా లేకపోతే ఇడ్లీలు చేసినా అట్లు చేసినా లిమిటే, కానీ పూరీలు చేస్తే 4-5 అయినా లాగిస్తారు. ఆయనకి అంత ఇష్టం పూరీ కూర ఉంటే చాలా. ఆయనకి పరోటాలు కూడా మంచిగా తింటారనమాట. అలా అనేసి పరోటాలు కొంచెం బిగ్గులో కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఒక 2-3 తినగలుగుతారు అంతే. ఆయనకి చాలా ఇష్టం అనమాట ఈ ఫుడ్ ఐటమ్స్ అయితే. ఇక నేను కూడా కొంచెం ఎక్కువ చేస్తే చపాతీలు అలాంటి నైట్ టైం చేస్తున్నానంటే ఆయన గురించి ఆయనకు తినబుద్ధి అయ్యి అడిగితే చేస్తాను. మార్నింగ్ టైంలో ఆయిల్ వస్తువు అనేసి వద్దని చెప్పేస్తుంటాను అనమాట. ఇక నైట్ కూడా కరెక్ట్ కాదు కానీ పెందలాడు తినేయటం అలా. ఇక్కడైతే నేను ఉప్మా కంప్లీట్ చేసుకున్నాను. కానీ నేను ఒక తిక్కల పని ఏం చేశానంటే, అఖిల్ అక్కడే ఉన్నాడు, పిలిచి వాడికి సెల్ ఇచ్చి నేను రవ్వ పోసుకుంటూ తిప్పొచ్చు కదా, తిప్పకుండా ఏషాలు వేసుకుంటే మొత్తం ఒకేసారి పోసేసాను. పోసేసరికి ఉండలాగా వచ్చింది. అమ్మో ఇదేంటి ఉండైపోద్దేమో అనుకున్నాను. తర్వాత గట్టిగా తిప్పితే సెట్ అయిపోయింది, బాగానే వచ్చింది అనమాట.
టేస్ట్ కూడా బాగుంది. టమాటా వేస్తే ఇంకా బాగుండేదే అనిపించింది అనమాట. తర్వాత ఇంట్లో టమాటాలు లేవు, అందుకని వేయలేదు. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, నేను ఏ వీడియోకి స్క్రిప్ట్ రాసుకోను. 10 నుంచి 15 నిమిషాలు, 20 నిమిషాలు, 30-40 నిమిషాల వీడియోస్ రన్ అవుతాయి. అప్పుడు నేను జస్ట్ నార్మల్గా ఆ వీడియో ఎలా రన్ అవుతుంది దానికి సంబంధించి వాయిస్ ఓవర్ ఇస్తాను. లేదు అంటే గనక ఆ వీడియోలో నేను చెప్పాలనుకున్న కంటెంట్ ఏదైనా ప్రత్యేకంగా ఉందంటే వీడియో రన్ అయ్యేటప్పుడు యాడ్ చేస్తాను. సో అదొక్కటి మాత్రం మీరు అర్థం చేసుకుంటే బాగుండు అనుకుంటున్నాను. నేనేదో నొక్కి నొక్కి కావాలని స్టైల్గా మాట్లాడుతున్నట్టు మీరు ఫీల్ అయితే అది మీ భ్రమ. నాతో మాట్లాడిన వాళ్ళకి, నాతో కలిసి ఉండే వాళ్ళకి మాత్రమే ఆ విషయం గురించి అయితే తెలిసిద్ది అనమాట. సో ఇక మా అఖిల్ ఎక్స్ప్రెషన్స్ మీరు చూస్తున్నారు కదా, తప్పుగా అనుకోకండి, అది కాలుతుందని వాడు ఆ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు అనమాట. ఇక పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి 5 లీటర్స్ can అయితే నేను తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి హాఫ్కి అయిపోయిందండి. కొన్ని కామెంట్స్ వాటిలో నాకు వస్తున్నాయి, అక్క ఈ క్యాను మీరు చెప్పేది కరెక్టేనా, కాస్ట్ అంతే పడుతుందా, అండ్ లిక్విడ్ బాగుంటుందా, మీరు వాడుతున్నారా, మళ్ళీ ఒకసారి నేను అడిగే క్వశ్చన్స్కి డీటెయిల్గా చెప్పండి అక్క, ఎంత వేయాలి, ఏంటి, నొరగొస్తుందా, కొంతమంది పోదంటున్నారు నిజమేనా అనేసి. నేనైతే వాడుతున్నానండి. ఇది నాది సెకండ్ can కాదు, థర్డ్ can అనమాట. నేను కావాలంటే మీకు క్యాన్స్ కూడా చూపిస్తాను. అంటే అది మరి ప్లాస్టిక్ దాంట్లో వెళ్ళిందా ఉందా అన్నది గుర్తులేదులే, కానీ వాడేదైతే థర్డ్ can అనమాట. నేను కంటిన్యూస్గా వాడటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది స్మెల్ చాలా బాగుంటుంది అండ్ వాషింగ్ బాగా చేస్తుంది. ఒక విషయం అండి, మీరు వేసి ఎమ్మటనే నాకు జరిగిపోవాలంటే ఏది కాదు, లిక్విడ్ వేసిన తర్వాత కొంచెం సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు మీరు వాటిని కరెక్ట్గా ఉతుక్కోవాలి. ఉతకటం అంటే నీళ్ళలో పెట్టేసి, అంటే నానబెట్టేసి మళ్ళీ జాడిస్తే తెల్లంగా అయిపోతుందా అంటే కాదు నేను చెప్పేది. వాటిని వాష్ చేయాలి, మనం చేతులతో కొంచెం వాష్ చేసుకోవాలి. మీరు సోప్ పెట్టిన సర్ఫ్ వేసుకున్న సోప్ ఆర్డరా చెప్పండి? నేనైతే సోప్ వాడట్లేదు, జస్ట్ ఈ లిక్విడ్ ఒక్కటే వాడుకుంటున్నాను. స్మెల్ కూడా ఇది నాకు బాగా వర్క్ అవుతుంది అనమాట. సో అది మీరు ఉతికే విధానంలో ఉంటుందండి, అది కూడా గమనించుకోవాలి. ఎవరో కామెంట్లు పెట్టారని కాదు, నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. బాగుంటుంది ఈ లిక్విడ్ అయితే. ఇది పీజీఆర్ డిటర్జెంట్ లిక్విడ్ వచ్చేసి నేను వెబ్సైట్లో తీసుకున్నాను, అమెజాన్లో కూడా దొరుకుతుంది, కానీ అమెజాన్లో ఎక్కువ కాస్ట్ అండి. మీరు గూగుల్కి వెళ్ళేసి, గూగుల్కి వెళ్ళిన తర్వాత దాంట్లో పీజీఆర్ లిక్విడ్ వెబ్సైట్ అని కొడితే వస్తుంది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటాయి, మీకు అమెజాన్లో కంటే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట. సో మీరైతే చక్కగా పర్చేస్ చేయొచ్చు, చాలా మంచిగా ఉందండి లిక్విడ్. నా జెన్యూన్ రివ్యూ అయితే ఇదన్నమాట. ఇక నానబెట్టుకున్న నార్మల్ నేను హ్యాండ్ వాష్ చేసే అయినా కాసేపు నానబెట్టుకుంటాను. మీరు నానబెట్టుకోకుండా వాటిని ఎమ్మటనే ఉతికేస్తే అంత క్వాలిటీకి ఏది రాదు. మీరు ఎంత ఎక్కువ రేటు వేసి పెట్టుకున్నా కానీ కాసేపు నానబెట్టి ఉతుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మా వారు వ్యవసాయం చేస్తారు కాబట్టి నాకు ఈ లిక్విడ్ బేసిక్గా నచ్చిందంటే మామూలు విషయం కాదు. ఆయనకి పోసే చెమట కానీ మట్టి ఎలాంటి ఎలా వస్తారు మీ అందరికి తెలిసిందే కదా. సో అలా నాకు ఈ లిక్విడ్ చాలా బాగా నచ్చింది కాబట్టి మీకు రిఫర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీరు గూగుల్లోకి వెళ్ళి వెబ్సైట్ ద్వారా కొనుక్కుంటే మీకు 100 రూపీస్ అయినా లాభ పడతారు అమెజాన్ కంటే. సో చెక్ చేసుకోండి. నాకైతే బాగా నచ్చింది. ఇది నాకు 3 in 1 లాగా యూజ్ అవుతుంది చెప్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి వాషింగ్ అన్నమాట. సెకండ్ వన్ ఏదైనా ఎక్కువ మురుగ్గా ఉన్నా కానీ హ్యాండ్స్తో జస్ట్ ఇలా రఫ్ చేస్తే కొంచెం అంతా పోతుంది. సోప్ పెట్టే పని లేదు, సర్ఫ్ వేసే పని లేదు, అండ్ ఎటువంటి స్మెల్ లిక్విడ్ వాడే పని కూడా లేదనమాట. సో ఇవన్నీ కూడా చక్కగా ఉతికేసుకున్న తర్వాత నేనైతే ఎండ వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా. ఇక తర్వాత వచ్చేసి మేమైతే ఊరికి బయలుదేరాలి కదా. ఇక్కడ ధనస్వి వచ్చేసి ఇక్కడ పెద్దమ్మ అక్కోళ్ళని పంపికో మేము ఉన్నాం కదా అనేసి చెప్తుంది. పాపం నాకైతే ఉసురు అనిపించింది కానీ బట్ ఏంటంటే వాళ్ళకి సెలవులు అయిపోయిన తర్వాత తిరగనీకు ఉండదు. ఏమైనా హాలిడేస్ వచ్చినప్పుడు అంటే దసరాకి సంక్రాంతికే కదండి వాళ్ళు వెళ్ళేది, అందుకోసం అనేసి ఇక అట్లా చెప్తున్నాను అనమాట. తల్లి నువ్వు వెళ్ళొచ్చావు కదా అమ్మమ్మ ఇంటికి, మరి అక్క వాళ్ళు కూడా వెళ్ళాలి కదా, లేకపోతే నువ్వే వెళ్ళు అక్క వాళ్ళతో పాటు అంటే నేను వెళ్ళను ఉంచు అంటుంది అనమాట. ఇక నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అత్తయ్య గారు వచ్చేసి ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారండి. అది కూడా వంకాయ ములక్కాయ టమాటా కర్రీ అంట. అదేంటి అత్తయ్య గారు 2 పూట్లకి అంత సరిపోద్దా అంటుంటే, లేదమ్మా మంజు తినదు కదా, పిల్లలు మేమే కదా అనేసి చెప్తున్నారనమాట అత్తయ్య గారు. ఇక ఈ మామిడికాయలు వచ్చి మన గాలిదుమ్ముకు రాలిని అని తెలిసిన వాళ్ళు ఇచ్చినాయి అవన్నీ కూడా అండి. ఇక వీటన్నిటిని కూడా మామయ్య గారు పండబెట్టారనమాట. అంటే పండబెట్టడం అంటే పండటం కోసం బుట్టలో వేసి దాయి పెట్టారని చెప్తున్నాను అనమాట. ఇక దీంట్లో కొంచెం గడ్డేస్తే ఇంకా తొందరగా పండిపోతాయి. కింద పడ్డాయి కాబట్టి కొంచెం పురుగులు ఉంటాయేమో అనేసి మామయ్య గారి డౌట్ అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి వీళ్ళ ఆటలు ఎలా జరుగుతున్నాయి. అసలు పెద్దనాన్న కూతురు కొట్టుకొని తిట్టుకొని ఇదే అవ్వటం తప్ప అస్సలు మాట వినరనమాట. ఆయన అంత ఏడిపిస్తున్నట్టు మనకు అనిపిస్తుందా? అది మాత్రం ఆయన వదలదు, పగలబడి పగలబడి నవ్విద్ది. నేనంటే ఎందుకు దాన్ని కొడతావు అంతసేటు అనేసి అంటే, నీకెక్కడ అనిపించింది దాన్ని కొట్టినట్టు, దాన్ని ఎందుకు కొడుతున్నా నువ్వు పెద్దదా ఏమి దెబ్బ గట్టిగా కొట్టడానికి, జస్ట్ ఇలా అంటాను అంతే అనేసి అంటున్నారనమాట. అక్కడ కొరికిందంట, నువ్వు నన్ను కొరికావు కదా నీ సంగతి చూస్తా నిన్ను కొరుకుతా నేను అనేసి ఆయన వెళ్తున్నారు. ఒరే లెగరా అనేసి అరుస్తుంది అనమాట. సారీ అండి, ఎందుకంటే వీడియో తీసేటప్పుడు అక్కడే ఉన్నాను కాబట్టి వాళ్ళిద్దరు గోల్ చూసి నాకు ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చి నవ్వొచ్చింది అనమాట. ఇక ఇక్కడ వచ్చి చూస్తున్నారు కదా, ఇద్దరికి ఒక గొడవ కాదు అసలు. మునుపు అంతసేటు ధనస్వితో ఉండేటోళ్ళు, ఇప్పుడు ధనస్వి పెద్దదయ్యాక తగ్గించారు దాంతో గట్టిగా వాద్వాదం అంటే గొడవ పడటం. అసలు శ్రీమణి మాత్రం వస్తే వదిలిపెట్టరండి. ఒక్కటే ఇద్దరికి టామ్ అండ్ జెర్రీ ఫైట్ అంటే నమ్మండి మీరు. నేను అనుకుంటాను అమ్మో మంజు ఏమైనా అనుకునేదేమో, శ్రీను ఏమైనా అనుకుంటా ఎందుకని, వాళ్ళు అసలు పట్టించుకోరండి. వీళ్ళిద్దరు కామెడీ చూసి వాళ్ళు ఇంకా ఫీల్ అవుతుంటారనమాట. ఈరోజు నేను సాంబార్ అయితే పెడుతున్నాను. ములక్కాయలు అత్తయ్య పంపించారనమాట. చెట్టుకి సన్నగా ఉంటనే అండి, అవి పెరగట్లేదు పెట్టట్లేదు, ఎండాకాలం కదా అందుకోసం అనేసి. ఇక శ్రీమయి కూడా వంట నేర్చుకోవాలంటే అద్దమ్మా నేను నేర్చుకుంటా అనేసి అయితే అంటుంది. అందుకనే ఇక తనైతే ఇక్కడ ఎక్కించి మరి అది కొంచెం చూసారా, చేయి పట్టుకొని ఇంతేనా ఇంతేనా అనేసి నేను అంటుంటే ఇంతే తిప్పాలి అని చెప్తుంది. అది నాకు వంట నేర్పించినట్టుంది, నేను దానికి వంట చూపించినట్టయితే లేదనమాట. ఇక శ్రీమయి అయితే మామయ్య గారితో పాటు వెళ్ళిపోయిందండి. ధనస్వికి సంయుక్తకి చిన్న గొడవ అయితే వాళ్ళ పెద్దనాన్న సొల్యూషన్ ఎత్తుకుతున్నాడు. అది జరిగిద్దా చెప్పండి? అసలు అది జరిగిద్దా పిల్లల విషయంలో? అది జరిగిద్దా? ఆ తర్వాత మా శ్రీనుకు ఫోన్ చేసి చెప్తే, నాన్న చిన్నపిల్ల కదరా వదిలే అంటే, నువ్వు ఎప్పుడు ధనస్వికే సపోర్ట్ చేస్తావు బాబాయ్ అనేసి అదనమాట. అయితే మా డాడీ నాకే చేస్తాడు, నీకెందుకు చేస్తాడు, మీ డాడీ అయితే నీకు చేస్తాడు అనేసి ధనస్వి, లేదమ్మా సంయుక్త నీకు కూడా సపోర్ట్ చేస్తారా, కానీ చిన్నపిల్లగా వదిలేసే అని శ్రీను. ఇక తర్వాత వచ్చేసి మామిడికాయలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చినాయి, చాలా వరకు కుళ్ళిపోయినాయి అండి. ఎందుకంటే కోసేటప్పుడు కింద పడ్డాయో ఏమో. ఇక ఒకటి రోజుకి 1-2 కాయలు నేను తింటున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు డైట్లో ఉండి ఎలా తింటున్నావు అనేసి. నేను ఫుడ్ బ్యాలెన్స్ చేసుకుంటూ తింటున్నాను. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి నేను ఏదైనా ఫుడ్ తినాలన్నప్పుడు క్యాలరీస్ చెక్ చేసుకొని ఏది తీసేసి తింటే బెటర్ అనేసి చూస్తాను అనమాట. ఎందుకంటే నేను ఒక్కటే ఆలోచించాను, డైట్ అంతా కంప్లీట్ అయిపోద్ది, తగ్గుతాము ఒక నెలలోనే, 2 నెలల్లో మీరు అనుకున్న రీచ్ వచ్చింది. అప్పుడు మామిడికాయలు రావాలంటే యాడ నుంచి వస్తాయి చెప్పండి? ఈ క్వశ్చన్ నేను అడగలేదు, మా ఆయన వేసారనమాట. అప్పటి నుంచి మనకు అసలుకే రసాలు పిచ్చి ఉంది కదా, అవి తినేయొచ్చు. మామిడికాయలు అంటే బంగినపల్లి అలాంటివి అంటే మనం తాండ్ర అయినా చేసుకోవచ్చు కదా. ఇక్కడ చూసారా, నేను ఫస్ట్ పాలు పోస్తుంటే పోయినాయి అని మా ఆయన చిన్న మూత పెట్టేసి ఇలా పోయి అని చెప్పారనమాట. అది మీగడ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఒకేసారి వచ్చి పడుతుందండి. ఇవి ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి తీసుకెళ్ళటానికి. అదేంటి మీ అమ్మ వాళ్ళకి తీసుకెళ్ళటం అనేసి మీరు అనుకోవచ్చు. మా అమ్మ వాళ్ళకి మా మ్యారేజ్ అయినాక గీదెలు ఉన్నాయండి. తర్వాత నాన్న హెల్త్ గురించి అమ్మేశారు. మా అమ్మ వాళ్ళు వెళ్ళిన, మేము వెళ్ళిన అమ్మ ఎప్పుడూ కూడా 2-3 లీటర్ల పాలు పంపిస్తూ ఉండేది. మేము వెళ్తున్నామంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఎలా పంపిస్తారో అలా అనమాట. కొన్నిసార్లు మాకు చాలా హెల్ప్ అయ్యాయి, ఎందుకంటే ఇక్కడ గీదెలు ఈనపోవటం కానీ పాలు ఈపోవటం కానీ మానేసినప్పుడు. అందుకని మా మామయ్య గారు కానీ అత్తయ్య గారు కానీ మా హస్బెండ్ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంటే కేంద్రం కాడ పోసే పాలు కూడా ఇస్తారు, ఎందుకంటే వాళ్ళు పంపించారు కదా అప్పుడు అనేసి అంటారనమాట. నేను వద్దులేమా ఎందుకు ఎవరైనా చూసినా బాగోదు అన్నా కానీ లేదు, వాళ్ళు పంపించినప్పుడు మనం తాగినప్పుడు బాగానే ఉన్నాయా, ఈ రోజు నీకు బాగోట్లేదా అనేసి అంటారనమాట. ఇక అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడేమో అటు ఉంటే పంపించేసేటోళ్ళు, మేమే ఎక్కువ పోయేటోళ్ళం కాబట్టి సో మాకే ఎక్కువ వచ్చాయని చెప్పుకుంటాను నేనైతే. ఇక ఇక్కడ వచ్చేసి ధనస్వికి సంయుక్తకి మళ్ళీ ఇక్కడ Tom and Jerry fight colours కాడ. ఇక సొల్యూషన్ నేను ఎత్తుకుతున్నాను దీంట్లో, ఏదో పెద్ద నేను సొల్యూషన్ కనిపెట్టగలను, వాళ్ళని సరి చేయగలను అనేసి. ఇక సంయుక్త బాధ సంయుక్త, ధనస్వి బాధ ధనస్వి చెప్తుంటే ఇదిగోండి ఇక్కడ నేను ఫోన్ చేస్తాను మీ మమ్మీకి ధనస్వి, అప్పుడు నీకు తెలిసిద్ది అనేసి ఏదో కొంచెం భయపెట్టాలని చూస్తున్నా. అది కాదు పెద్దమ్మ, అక్క నేనేం అనలేదని తిరిగిచ్చిద్ది అనమాట మా ధనస్వి. ఈసారి తప్పకుండా మీకు ఆ వాయిస్లు పెడతానండి. నాకు ఆ పిల్లలు మాట్లాడుకునేటప్పుడు అక్కడ నవ్వు వస్తూ ఉంటుంది, మీకు అవి పెడితే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఇదే ఫైట్ అవుతుండిద్ది కదా, అందుకోసమే. ఇక ఇక్కడ వచ్చేసి నేను చెప్తున్నాను, అక్క కదా నాన్న నువ్వు అట్లా అనొచ్చా, సంయుక్త చెల్లి కదా దాన్ని అనకూడదని దానికి కాసేపు ఒక లెక్చర్ ఇచ్చేసి తర్వాత ధనస్వి కాసేపు ఇచ్చి ఇద్దరిని సముదాయించి మళ్ళీ డన్ అనిపించుకున్నారు అనమాట. ఇక మీరు ఇక్కడ చూస్తే నేను లేను అనుకుంటున్నారు కదా, వచ్చిందండి. నేనే అదే చెప్పట్లా, మనం యాడికి పోవాలని ఇలాంటివి వస్తాయి అన్నట్టు. మా వారు పొలానికంట మట్టి దోలించాలంట, అందుకోసమే ఉండు తర్వాత వెళ్ళిగానిలే అంటున్నారు. ఇక అయ్యిద్ది అది, తర్వాత వెళ్ళటం అంటే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళటమే. ఇక ఒక పూట ఉంటానో ఉండనో అట్టుండిద్ది అనమాట. ఇక్కడ సంయుక్త కూడా అండి, మేము ఎక్కడికో ఊరికి వెళ్తాం అన్నట్టుగా తను మమ్మీ నేను వెళ్ళను, డాడీని అన్నయ్యని పంపించి వస్తాను నేను అనేసి చెప్పింది అనమాట. డాడీని అన్నయ్యని పంపించి రావటమే అంటే అదే అన్నయ్యని పంపించేసి నేను డాడీ ఇంటికి వస్తాము అనేసి.
మధ్యాహ్నం టైంలో ఆ గదిలో ఇబ్బంది పడలేక నేనేమో మార్నింగే ఇచ్చేద్దామని వాయిస్ ట్రై చేస్తుంటే షాప్లోకి వచ్చే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇక సరిపోతుందండి కట్ చేసి ఆన్ చేసి అన్నట్టు. ఇక అఖిలు ఈ కొత్త అయ్యో వచ్చాయని తీసుకెళ్ళాడు. మా అమ్మకి టేస్ట్ చేయిస్తున్నాడు అనమాట. అమ్మ ఇంటి ముందేమో కూరగాయల బండి వస్తే ఇక ఇంటి చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ వచ్చి కూడా కూరగాయలు అయితే తీసుకుంటున్నారనమాట. ఇక పిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం చూసి తీసుకోవాలి అనేసి మా అమ్మ ఫీల్ అయితే లాస్ట్కి సంయుక్త నేను ఉండను అమ్మమ్మ నేను వెళ్ళిపోతానని చెప్పిందంట. చాలాసేపు బతిలాడినా ఉండనని చెప్పిందంట. ఎందుకంటే నాకు ఇప్పటికీ గుర్తే, చింటూ కొంచెం తక్కువేలే కానీ బట్ అమ్ము అయితే వచ్చి చక్కగా వారం రోజులు ఉండే. ఇప్పటికీ చాలా మెమరీస్ మా అమ్మ గుర్తు చేస్తూ ఉంటుంది. అమ్ము నువ్వు అట్లా చేసేదానివిరా చిన్నప్పుడు, ఇట్లా చేసే ఈ మెమరీస్ అన్నీ పెద్దవాళ్ళకి ఇవ్వాలంటే ఖచ్చితంగా వీలైతే మీ పిల్లల్ని ఒక 10 రోజులైనా హాలిడేస్ ఉంచడానికి పంపించండి. నేను సంయుక్తని చాలా బతిమిలాడానండి. తను మేము ఎక్కడికో ఊరికి వెళ్తామేమో వాళ్ళని వదిలేసి అన్నట్టు ఫీల్ అయింది. అంటే కొంచెం మేము మాట్లాడుకుంటుంటే విందనమాట. సో అలా అందుకోసం అనేసి ఆగిందేమో అని నా డౌటు. ఇక అమ్మ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ వేసి రైస్ వండేసి ఇంకా కర్రీ ఏదో చేసి ఇక వాళ్ళకైతే భోజనం పెట్టిందంట. ఇక మా అమ్మ చేసేటప్పుడు కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకొని వచ్చింది సంయుక్త అయితే. ఈ వీడియో ఫుల్గా చూసుంటే I hope మీకు నచ్చుంటే కనుక ఏ విషయాన్ని తప్పుగా అపార్థం చేసుకోకుండా నన్ను అర్థం చేసుకుంటారని.